Bahumukha Banaras chapter number మూడు, Vedha vidooshimanulu. రచన Killada Satyannarayana గారు. గాత్రం కేపీ కలిదిండి. Vedha vidooshimanulu. కాశీ సాంప్రదాయాల నగరం. అది సంగీతం కావచ్చు, కర్మకాండలు కావచ్చు, జ్యోతిష్యం, ఆయుర్వేదం కావచ్చు, వేదాధ్యయనం కావచ్చు. దేనికైనా ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ఒక తరం నుండి మరో తరానికి చేరుతుంది. కాశీలో సాంప్రదాయాలకు ఎంత ప్రాముఖ్యత ఉందో ప్రయోగాలకు అంతే ఉంది. అందుకే కాశీ ప్రయోగాల నగరం కూడా. కొత్త ఒరవడులకు స్థానమిస్తుంది. వేదాధ్యయనం పురుషుల గుప్తాధిపత్యం, స్త్రీలకు నిషేధం. అది మన ఆర్య సంస్కృతి, పూర్వీకుల నుండి మనకు లభించిన సాంప్రదాయం. ఈ సాంప్రదాయానికి మినహాయింపు లేదా? ఈ నిషేధానికి ఎదురొడ్డి నిలబడ్డవాళ్లు లేరా? పురుషులతో పోటీపడ్డ మహిళలే లేరా? ఎందుకు లేరు? ఉన్నారు. అది ఆర్యుల కాలంలోనే. గార్గి, అహిల్య, మైత్రేయి, ఘోష, ఇంద్రాణి, లోపాముద్ర, విశ్వావర, అపాల అనే వేద విదూషీమణులున్నారు. వీరిలో కొందరు బుద్ధిలో పురుషుల్ని ఓడించినట్లు తెలుస్తోంది. సాంప్రదాయపు గోడల్ని పగులగొట్టేవాళ్లు ప్రతి కాలంలో, ప్రతి వర్గంలో ఉంటారు. అయితే అది వ్యవస్థగా మారడం సాధ్యమా? మహిళల వేదాధ్యయనం, బాలికలకు వేద విద్య, వారిచే యజ్ఞహోమాలు చేయించడం, కాశీలో అటువంటి పాఠశాలలున్నాయి. ఒకరోజు సుబహ్ ఏ బనారస్ నిర్వాహకులు డాక్టర్ రత్నేష్ వర్మ, శ్రీ అజయ్ గుప్తా మా ఇంటికి వచ్చారు. సకుటుంబంగా నన్ను రమ్మని ఆహ్వానించారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు అస్సీ ఘాటుకు చేరుకున్నాం. సుబహ్ ఏ బనారస్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. కాశీ వేదాధ్యాయానికి రాజధాని. యజ్ఞయాగాలకు, శాస్త్రాలలో చర్చలకు ఇది ప్రసిద్ధి. రత్నేష్ గారు, అజయ్ గారు మమ్మల్ని యజ్ఞశాల వద్దకు తీసుకెళ్లారు. బాలికలు వేదాలు చదువుతున్నారు. కోకిలలు చదువుతున్నంత వినసొంపుగా ఉంది. మమ్మల్ని హోమగుండం ముందు కూర్చోబెట్టారు. నేను కాసేపు కళ్ళు మూసుకుని కర్ణేంద్రియాలు తెరిచాను. బాలికల గొంతు నుండి వేదమంత్రాలు అమృత పుష్పాల్లా నా మనసును తాకాయి. మేం హోమం పూర్తి చేశాం. గంగానది ఒడ్డుకు తీసుకెళ్లారు. రాత్రి గాఢంగా నిద్రపోయి తెల్లవారకముందే తయారయ్యి విధుల కోసం ఇంట్లో నుండి నెమ్మదిగా బయటికి వస్తున్న రైతులా కనిపించాడు సూర్యుడు. తన దోసిటతో లేలేత కిరణాల్ని గంగమ్మకు ఆర్ఘ్యమిస్తున్నట్లుగా ఉంది. అందుకే బనారస్కి సుబహ్, హరిద్వార్కి శ్యామ్ చూడాలంటారు.
అత్యంత సుందర దృశ్యం. ప్రతిరోజు సూర్యోదయానికి హోమం చేస్తారు. దినకరుడికి హారతి ఇస్తారు. ఆదిత్యుడి కోసం సాంస్కృతిక కార్యక్రమం ఉంటుంది. శాస్త్రీయ సంగీతం కానీ శాస్త్రీయ నృత్యం కానీ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు నుండి ఈ సుబహ్ ఏ బనారస్ నిరంతరాయంగా జరుగుతోంది. ఆ బాలికల గురించి అజయ్ గుప్తా గారిని అడిగాను. వీరు పాణిని కన్యా మహావిద్యాలయం అంటే పాణిని బాలికల డిగ్రీ కాలేజీలో చదువుతున్నారని చెప్పారు. ఆయన మమ్మల్ని తులసీపుర వీధిలోని ఆ కళాశాలకు తీసుకువెళ్లారు. ఆ కళాశాలలో బాలికలకు వేద విద్యను అందిస్తున్నారు. ఋషులు మునుల ఆదర్శాలకు అనుగుణంగా ఆర్య పద్ధతులను నేర్పిస్తున్నారు. వైదిక గ్రంథాలు చదివిస్తున్నారు. ఇక్కడ డిగ్రీలు ఇవ్వం, కానీ ధర్మశాస్త్రాల్లో అధ్యయనం చేయిస్తాం అన్నారు ప్రిన్సిపాల్ నందితా శాస్త్రి గారు. కళాశాల ప్రాంగణం బాలికల మంత్రోచ్చారణతో ప్రతిధ్వనిస్తోంది. డిగ్రీలు ఇవ్వకపోతే వీళ్ళేం చదివారో ఎలా తెలుస్తుందండి అని అడిగాను. డిగ్రీలంటే బిఏ, బిఎస్సి లాంటి డిగ్రీలు, కానీ ప్రథమ, మాధ్యమ, శాస్త్రి, ఆచార్య సర్టిఫికెట్లు ఇస్తాం. వీటికి పరీక్షలుంటాయి అని వివరించారు ప్రిన్సిపల్. ఒక్కో తరగతి గదిని చూపిస్తూ గ్రంథాలయానికి తీసుకెళ్లారు. గ్రంథాలయం ధార్మిక గ్రంథాలతో మెరిసిపోతుంది. అరుదైన ఉపనిషత్ గ్రంథాలు, ధర్మశాస్త్రాలు పలకరిస్తున్నాయి. అష్టాధ్యాయి పద్ధతిలో చదివే పిల్లలకు ఆడియో, వీడియో క్యాసెట్లున్నాయి. ఇక్కడ సాధనా కేంద్రం, గోశాల, పుస్తక ప్రచురణ, చిన్న పార్కు కూడా ఉన్నాయి. పాణిని మహావిద్యాలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డాక్టర్ ప్రజ్ఞాదేవి స్థాపించారు. అప్పుడు కేవలం నలుగురు బాలికలతో ప్రారంభమైంది. మెల్లగా వేద వేదాంగాలు, ధర్మశాస్త్రాలు, ఉపనిషత్తుల అధ్యయనం పట్ల బాలికల అభిరుచి పెరిగింది. అష్టాధ్యాయి, మహాభాష్యం శాస్త్రాలలో కూడా ఈ కళాశాల విద్యను అందిస్తుంది. ప్రాచీన భారతీయ పరంపరను యువతకు అందించాలన్నదే ఈ సంస్థ ధ్యేయం. భారతీయ సాంస్కృతిక పరిషత్ ఇక్కడి విద్యార్థినులను ఇంగ్లాండ్, జర్మనీ వంటి దేశాలకు పంపింది. విదేశాల్లో తమ స్వర మాధుర్యంతో వేదాల విశిష్టత చాటారు. ఇక్కడ పై తరగతి విద్యార్థినులు కింది తరగతి వారికి బోధిస్తారు. వీరికి బ్రహ్మాది కర్మకాండలలో శిక్షణ ఇస్తారు. అంతేకాదు, వీరికి ఇంగ్లీష్, గణితం, భూగోళం, చరిత్ర కూడా బోధిస్తారు. ఇక్కడ విదేశీయులు కూడా చదువుతున్నారు. భూటాన్, మారిషస్, నేపాల్, నెదర్లాండ్ల నుండి విద్యార్థినులు ఇక్కడ చదువుతున్నారు. హాస్టల్ సదుపాయం ఉంది. ఈ సంస్థ ఉదార హృదయుల చేయూత మీద నడుస్తుంది. బాలికలకు వేద విద్యనందిస్తున్న ఇంకేమైనా విద్యాలయాలున్నాయా అని అడిగాను.
రామాపురం వీధిలో మాతృమందిర్ కన్యా గురుకుల్ ఉంది. అక్కడ బాలికలకు వేదాలు, సంస్కృత వ్యాకరణం చెబుతారు. కాశీలో అత్యాధునిక పద్ధతిలో బాలికలకు వేద విద్యను అందించే సంస్థలున్నాయి. బనారస్ హిందూ యూనివర్సిటీలో మహిళా మహావిద్యాలయ, చేతగంజ్లో ఆర్య మహిళా మహావిద్యాలయ, కమచ్చాలోని కన్యా మహావిద్యాలయ, రాజ్ఘాట్లోని వసంత మహిళా మహావిద్యాలయ అని చెప్పారు ప్రిన్సిపల్. మాట్లాడుకుంటూ ప్రిన్సిపల్ గారి ఆఫీస్కు చేరాం. అందరికీ ఆయుర్వేద టీ తెప్పించారు. చాలా బాగుంది. బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో వేద విభాగంలో బాలికలకు ప్రవేశం ఉండేది కాదు. పంతొమ్మిది వందల నలభై ఐదులో కళ్యాణి అనే బాలిక వేద విభాగంలో ప్రవేశానికి దరఖాస్తు పెట్టింది. వేదాధ్యాపకులు వ్యతిరేకించారు. కానీ మదన్ మోహన్ మాలవ్య గారు వారితో వాదించారు. ఋషిమణులు గార్గి, మైత్రేయి వంటి వారు వేదాలు నేర్చుకున్నారని చెప్పారు. వారిని ఒప్పించారు మాలవ్య. అప్పటి నుండి బాలికలకు ప్రవేశం కల్పిస్తున్నారు. టీ తాగుతూ అన్నారు ప్రిన్సిపల్. కాశీలో వేద విదుషీమణుల గురించి కొంచెం చెబుతారా అని అడిగాను. ఆమె కొంతసేపు ఆలోచించారు. నాకు తెలిసినంతవరకు శంకరాచార్యులతో పోటీపడ్డ మండన్ మిశ్రా గారి భార్య భారతి కాశీలో తొలి విదూషీమణిగా చెప్పొచ్చు. ఆమె శంకరాచార్యులు మండన్ మిశ్రాల మధ్య జరిగిన శాస్త్ర పోటీకి న్యాయ నిర్ణేతగా ఉన్నారు. మండన్ గారు ఓడిపోయిన తరువాత భర్తలో భార్య సగం కనుక తనను కూడా ఓడించినప్పుడే మండనను పూర్తిగా ఓడించినట్లవుతుందని సవాలు విసిరారు భారతి. శంకరాచార్యులు అందుకు అంగీకరించారు. ఆ తరువాత ఆమె కూడా ఓడిపోయారు. శాస్త్రాల్లో శంకరాచార్యులతోనే పోటీకి దిగిన మహాజ్ఞాని భారతి అని వివరించారు. వేద విదూషీమణి ప్రొఫెసర్ పద్మామిశ్రా పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు మహిళా మహావిద్యాలయంలో బోధించారు. వీరు మా ఆనందమయీ సేవా సమితికి అధ్యక్షులుగా చేశారు. వీరి తరువాత వేద విదూషి ఉషా శర్మ గారు ప్రఖ్యాతి చెందారు. వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తైత్తీరియా ప్రాతిశాఖ్యాక ఆలోచనాత్మక్ అధ్యయనం మీద డాక్టరేట్ పొందారు. ఆ తరువాత మహిళా మహావిద్యాలయంలో బోధించారు. అనేక గ్రంథాలు రాశారు. ఆ తరువాత చెప్పుకోదగిన వ్యక్తి వేద విదూషి చంద్రకాంతారాయ్. వీరు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జన్మించారు. వీరు అథర్వ వైదిక్ ధర్మ్ ఏక్ అనుశీలన్ విషయం మీద పీహెచ్డీ చేశారు. వీరు బీహెచ్యులో మహిళా డిగ్రీ కాలేజీలో వేదోపాధ్యాయురాలిగా పనిచేశారు.
వీరు అనేక జాతీయ, అంతర్జాతీయ సభలలో పాల్గొన్నారు. అలాగే వేద విదూషి మిథాలీ దేవ్ మహిళా మహావిద్యాలయంలో బోధించారు. ఆమె వేదాధ్యయన శాఖకు అధ్యక్షులుగా చేశారు. వీరు అశ్వమేధ యాగం మీద పరిశోధన చేశారు. వీరికి రాష్ట్రపతి పురస్కారం లభించింది. వేద విదూషి నాహిదా ఆబీదీ వేదాలపై ఆసక్తి పెంచుకున్నారు. వీరు కాశీ విద్యాపీఠ్ నుండి డాక్టరేట్ పొందారు. అక్కడే బోధించారు కూడా. సంస్కృతం, వేదాలపై వీరి కృషికి పద్మశ్రీ లభించింది అని క్లుప్తంగా వివరించారు నందితా మిశ్రా గారు. వేదాధ్యయనం చేసేవారు వైదిక ధర్మం నిష్టగా పాటించాలన్నారు. వైదిక ధర్మం అంటే ఏంటి అని అడిగాను. వేదవాక్యం, స్మృతి గ్రంథం, ఉత్తమ ఆచరణ, ఆత్మాభిమానం వైదిక ధర్మం యొక్క నాలుగు లక్షణాలు. వేదాలు ఈ ధర్మానికి మూలం. వేదం ద్వారా నిర్దేశించిన ధర్మం వైదిక ధర్మం అని వివరించారు. ఇంతలో అజయ్ గుప్తా గారు కలుగజేసుకున్నారు. వేదాధ్యయనం ఎలా చేస్తారు అని అడిగారు. వైదిక పరంపరను అనుసరించి వేదాధ్యయనం ఐదు రకాలు. ఒకటి, వేదాన్ని కంఠస్థం చేయటం. రెండు, దాన్ని అర్థం చేసుకోవడం, ఆలోచించడం. మూడు, స్వాధ్యాయం అంటే మననం చేసుకోవడం. నాలుగు, జపం చేయడం అంటే ప్రార్థనల పునరుక్తి. ఐదు, ఇతరులకు బోధించడం అన్నారు ప్రిన్సిపాల్ గారు. వేదాధ్యయనంలో ఏం చదువుతారు అని ప్రశ్నించారు అజయ్. ఆమె అందరికీ మంచినీళ్లు తెప్పించారు. మేము ఆసక్తిగా అడుగుతున్న విషయాలకు ఆమె ఉత్సాహంగా బదులిచ్చారు. వేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు అధ్యయనం చేస్తారు. వేదాంగాల్లో భాగంగా జ్యోతిష్యం, చంద్, వ్యాకరణం, శిక్ష, కల్ప, నిరుక్తులు చదువుతారు. వీటిని మూలగ్రంథ అధ్యయనం అంటారు. అంటే దశగ్రంథ అధ్యయనం. మూల గ్రంథాలను అధ్యయనం చేసుకోవడానికి భాష్య గ్రంథాలు చదువుతారు. వీటిని చదివే పద్ధతి వేరుగా ఉంటుంది అన్నారు నందిత. మేడం, కాశీలో వేదాలు బోధించే పాఠశాలలున్నాయా అని అడిగాను. వేదాధ్యయనం కోసం కాశీలో ఇరవై ఒక్క ప్రముఖ సంస్థలున్నాయి. వాటిలో శ్రీ వల్లభరాం శాలిగ్రామ్ సామవేద విద్యాలయం, శ్రీ పట్టాభిరామశాస్త్రి వేద మీమాంస కేంద్రం, జగద్గురు శంకరాచార్య స్వామి స్వరూపానంద వేదాంత మహావిద్యాలయ, శ్రీ కాశీ విశ్వనాథ వేద విద్యాలయం, ముముక్షుభవన్ వేద వేదాంత మహావిద్యాలయం ముఖ్యమైనవి. అంతేకాదు, బనారస్ హిందూ యూనివర్సిటీలో సంస్కృత విద్యాధర్మ విజ్ఞాన్ సంకాయ్లో వేద వేదాంగాలలో ఉన్నత విద్యను అందిస్తున్నారు. అలాగే సంపూర్ణానంద సంస్కృత విశ్వవిద్యాలయంలో వేద వేదాంగాలు బోధిస్తున్నారు.
ఈ విశ్వవిద్యాలయంలో వేద శాస్త్రాలను అందించే అరవై తొమ్మిది కళాశాలలున్నాయి అని వివరించారు నందితా శాస్త్రి గారు. కాశీలోని వీధి వీధిలో వేదాలు, వేదాంతాలు, పురాణాలు, శాస్త్రాలు, న్యాయ మీమాంస, జ్యోతిష్యం చెప్పే గురువులుండేవారు. దేశంలోని భిన్న ప్రాంతాల నుండి విద్యార్థులు వచ్చేవారు. బాబు బాలముకుంద్ వర్మగారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బనారస్ పుస్తకం రాశారు. అందులో వీధుల్లో వేదాలు బోధించే గురువుల గురించి విస్తృతంగా రాశారు. అది చదివితే కాశీ వీధుల్లో వేదాలు ఎలా బోధింపబడ్డాయో తెలుస్తుంది అన్నారు అజయ్ గుప్తా. అప్పటికే చాలా సమయమైంది. వారికి ధన్యవాదాలు చెప్పి బయలుదేరాం. సనాతన సంస్కృతికి నిలయమైన కాశీని కూడా ఆంగ్ల విద్యా వ్యామోహం విడిచిపెట్టలేదు. అర్జన కేంద్రిత విద్యకు ప్రాముఖ్యం పెరిగింది. అయినా కూడా కాశీ వేద విద్యను విడువలేదు. ధర్మం బాట తప్పలేదు. ఆధునిక విద్యతో పాటు వేద విద్యను అందిస్తుంది. ధనార్జనతో పాటు ధర్మార్జనను నేర్పుతుంది. అందుకే కాశీ కాశీయే. అది ఎల్లప్పుడూ కాశీగానే ఉంటుంది. సాంప్రదాయ పరిమళాన్ని ఎప్పుడూ పంచుతుంది.
Bahumukha Banaras మిగతా చాప్టర్స్ కోసం please like, share and subscribe to our channel.